ఒకప్పుడు అడవులను కాపాడే హీరో పాత్రలుండేవి. ఇప్పుడు అడవులను నరికి అమ్మేసుకునే స్మగ్లర్ల పాత్రలు హీరోలుగా ఉంటున్నాయి అని పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. డైరెక్ట్గా ఈ వాక్యం వెళ్ళి ఎవరికి తగలాలో వాళ్లకే తగులుతుంది అన్న ఒక చర్చ ప్రస్తుతం ప్రారంభం అయ్యింది. అసలు పవన్ కళ్యాణ్ గారు ఆ మాటలు ఎందుకు మాట్లాడారు? ఈ మాటలు వెళ్ళి అల్లు అర్జున్కి తగిలాయా లేదా? అసలు ఏం జరిగింది? ఒక్కసారి మనం ఈ వీడియోలో విశ్లేషించుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మీరు కూడా మీ అభిప్రాయాలను నిర్మోహమాటంగా, నిర్భయంగా, నిర్ద్వంద్వంగా కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకోవచ్చు. ఇక విషయానికి వద్దాం. పవన్ కళ్యాణ్ గారు కర్ణాటక వెళ్ళారండి. అక్కడ ఉన్న అధికారులను కలిశారు. ఎందుకంటే ప్రస్తుతం ఆయన అటవీ శాఖకు కూడా మంత్రిగా ఉన్నారు. కర్ణాటక అటవీ శాఖ మంత్రితోనూ అటవీ శాఖ అధికారులతోనూ మాట్లాడారు. అలాగే కర్ణాటక ముఖ్యమంత్రిని కూడా కలిసి పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. అక్కడ జరిగినటువంటి ఒక మీడియా సమావేశంలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ ఇంగ్లీష్లో మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. నేను తెలుగులో చెప్తున్నాను మీకు. కొన్ని స్టేట్మెంట్స్ ఇచ్చారు. కర్ణాటక అనగానే అండి సినిమాలు ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఠక్కున గుర్తొచ్చేది, గుర్తు రావాల్సింది కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు కదా. సో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారి ఒకానొక సినిమాను పొగుడుతూ పవన్ కళ్యాణ్ గారు జస్ట్ చెబుతూ ఫ్లోలో ఒక విషయాన్ని మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారంటే ఎగ్జాక్ట్గా, కన్నడ సంస్కృతి సంప్రదాయాలు అంటే నాకు అమితమైన గౌరవం. ఇక్కడి భాష చాలా గొప్పగా ఉంటుంది. కన్నడలో అనర్గళంగా మాట్లాడేలాగా నేను భవిష్యత్తులో కన్నడ నేర్చుకుంటాను. కన్నడ కంఠీరవ అగ్ర కథానాయకులు శ్రీ రాజ్ కుమార్ గారు నటించిన గంధద గుడి అనే సినిమాలో అటవీ పరిరక్షణ గురించి చూపించారు. అసలు అడవులను పరిరక్షించాలి అన్న ఒక అవగాహన నా చిన్నతనంలో ఆ గంధద గుడి సినిమా చూసినప్పుడు కలిగింది. అడవులకు రక్షణగా ఉండే డిఎఫ్ఓ పాత్రను హీరోగా ఆ గంధద గుడి సినిమాలో చూపించారు. ఇక ఇప్పుడంటారా, సినిమాలలో ఆ తీరు మారిపోయింది. అడవులను కొట్టేసేవాళ్లు, అడవులను నరికి అమ్ముకునే స్మగ్లర్లు హీరోలుగా కనిపిస్తున్నారు. సరేలేండి, అడవుల రక్షణకు సామాజిక చైతన్యం కూడా చాలా అవసరం. ప్రజల్లో దీనిపై చైతన్యం తీసుకొచ్చే కార్యక్రమాలు మొదలు కావాలి. అటవీ ఉత్పత్తుల రక్షణ, వన్యప్రాణులకు భద్రత, స్మగ్లర్లకు అడ్డుకట్ట వేసేందుకు అడవుల పెంపుదలకు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాలు ఉమ్మడిగా పనిచేస్తాయి. ఎంఓయు ప్రకారం ఒక ప్రణాళికతో మేము ముందుకెళతాము. అలాగే కర్ణాటక నుంచి అధికంగా యాత్రికులు తిరుమల వస్తుంటారు, శ్రీశైలం వస్తుంటారు. ఆయా ప్రాంతాల్లో యాత్రికుల సదన్ నిర్మాణం నిమిత్తం తగిన భూమి కేటాయించాలని కర్ణాటక ప్రభుత్వం కోరింది. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, కేబినెట్ దృష్టికి తీసుకెళ్లి స్థలాలు కేటాయించేలా నేను చొరవ తీసుకుంటాను. ఇదండి పవన్ కళ్యాణ్ గారు ఎగ్జాక్ట్గా అక్కడ మాట్లాడినటువంటి మాటలు. సరే, అక్కడ కర్ణాటకలో పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు కాబట్టి ఇంగ్లీష్లో మాట్లాడారు ఆయన.
అక్కడ ఉన్నటువంటి మీడియా మిత్రులకు, కన్నడ మంత్రులకు అర్థం కావడానికి. అయితే ఇక్కడ అసలు దెబ్బ, అసలు జలక్ ఎక్కడొచ్చిందంటే, ఒకప్పుడు సినిమాలలో హీరో అంటే అడవిని కాపాడే పోలీస్ పాత్రలు, అడవిని రక్షించే పాత్రలలో హీరో కనిపించేవాడు. ఇప్పుడు హీరో అంటే అడవులను కొట్టేసేవాళ్ళు, గంధపు చెక్కలు నరికే స్మగ్లర్లు, ఇట్లాంటి బ్యాచ్లు హీరోలుగా సినిమాలలో కనిపిస్తున్నారు. ఈ నలభై సంవత్సరాలలో వచ్చినటువంటి మార్పు ఇది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కొంచెం ఆవేదన కొంచెం వ్యక్తం చేస్తున్నట్టుగా మాట్లాడారు. సో ఇక్కడి నుంచి స్టార్ట్ అయిందండి. అల్లు అర్జున్ని పవన్ కళ్యాణ్ ఉతికారేశారు, అల్లు అర్జున్ని విమర్శించారు, అంటే పుష్ప టూ సినిమాని పవన్ కళ్యాణ్ విమర్శించారు అని చెప్పి గోల ప్రారంభమయ్యింది. డైరెక్ట్గా మనము పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేది యాజ్ it ఈస్గా వింటూ ఉంటే ఇమ్మీడియట్గా మనకు గుర్తొచ్చేది అదే. ఎందుకంటే హీరోలను స్మగ్లర్లుగా చూపించారు, గంధపు చెక్కలు నరికారు అనగానే మనకు పుష్ప సినిమానే గుర్తొస్తుంది. పైగా ఈ మధ్య పవన్ కళ్యాణ్ గారికి అల్లు అర్జున్కి మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనే విధంగా బ్యాక్గ్రౌండ్ అనేది తయారయ్యింది ఎలక్షన్స్ సందర్భంగా. ఎలక్షన్స్లో allu arjun వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందిన ఒక వ్యక్తి తరపున ప్రచారం చేయడము, అది కూడా తన సతీమణికి సంబంధించిన బంధువులో లేదా తన సినిమాకి సంబంధించినటువంటి ప్రొడ్యూసర్స్ ఎవరో ఒక వ్యక్తి తరపున ప్రచారం చేశారు, ఒక రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీలో. సో పవన్ కళ్యాణ్ వైసీపీని ఓడించాలి అని చెప్పి ప్రయత్నం చేస్తూ ఢిల్లీ లెవెల్లో వెళ్ళి బీజేపీని టీడీపీని ఒక దగ్గర తీసుకొచ్చి ఎలాగైనా సరే వైసీపీని మట్టి కరిపించాలని చెప్పి పవన్ కళ్యాణ్ తిరుగుతూ ఉంటే, పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా పనిచేసే వైఎస్ఆర్సీపీ పార్టీ తరపున మెగా ఫ్యామిలీకి చెందిన allu arjun ప్రచారం చేస్తాడా? allu arjun మెగా ఫ్యామిలీలోనే ఒక మెంబర్ అనుకున్నాము కాదా? అల్లు ఫ్యామిలీ వేరు మెగా ఫ్యామిలీ వేరా అన్న చర్చ విస్తృతంగా అండి సోషల్ మీడియాలో నడిచింది. అలాగే allu arjun fans ఏమో అరే ఆయనకు కావాల్సిన వ్యక్తికి ఆయన సపోర్ట్ ఇచ్చుకున్నాడు, మీకు సమస్య ఏంటి అని చెప్పి మాట్లాడ్డాం. ఫైనల్గా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత allu arjun మీద విపరీతంగా ట్రోల్స్ అన్నీ కూడా పెరిగిపోయాయి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడే మాటలు డైరెక్ట్గా అల్లు అర్జున్కి తగిలినట్టుగా అయ్యింది. అయితే అండి పవన్ కళ్యాణ్ గారు మామూలుగా మాట్లాడారు, చాలా సరళంగానే మాట్లాడే ప్రయత్నం చేశారు, పరుషంగా మాట్లాడలేదు. మనకు అర్థం అవుతుంది సరళంగా మాట్లాడారా పరుషంగా మాట్లాడారా ఒక కాంటెక్స్ట్లో అని. కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారికి సంబంధించిన ఆ సినిమా గురించి మాట్లాడుతూ అట్లాగే ఠక్కున స్మగ్లర్లు హీరోలు అయ్యారు ఇవన్నీ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు. అయితే పుష్ప టూ, పుష్ప ఈ సినిమాలు పవన్ కళ్యాణ్ గారి మనసులో మెదలలేదా అంటే ఖచ్చితంగా మెదిలుంటాయి మాట్లాడేటప్పుడు, లేకపోతే ఆ మాట రాదు. అయితే మరో పక్క గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుముకున్న విధంగా ఉంది అని చెప్పి మరికొంతమంది కూడా సోషల్ మీడియాలో కామెంట్స్ రాయడం మనం బాగా గమనించవచ్చు. అయితే అండి పవన్ కళ్యాణ్ గారు సినిమాలను టార్గెట్ చేస్తూ మాట్లాడడం మనం ఎప్పుడూ కూడా చూడం. ఎందుకంటే ఆయన కూడా సినిమా రంగానికి చెందిన వ్యక్తి. ఆ విషయం కూడా ఆయన ఈరోజు అన్నారు అక్కడ మాట్లాడుతూ, నేను కూడా సినిమా రంగానికి చెందినటువంటి వ్యక్తినే, ఇటువంటి సినిమాలు తీయాలి అని చెప్పి ఉంటుంది, ఒక మెసేజ్ ఓరియంటెడ్గా వెళ్ళాలి అడవికి సంబంధించి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు. సినిమాలను ఏదో టార్గెట్ చేద్దాం, సినిమాలు ఆడకుండా చేద్దాం, సినిమాలకు డబ్బులు తక్కువ వచ్చేలా చేద్దాం, ఈ ఉద్దేశం పవన్ కళ్యాణ్ గారికి ఎప్పుడూ ఉండదు. సినిమా రంగానికి సంబంధించిన వ్యక్తి ఆయన. ఎందుకంటే ఎందరో నిర్మాతలు, దర్శకులు ఒక వలయంలాగా ఉంటుంది. సో పలానా సినిమా ఫ్లాప్ అవ్వాలి, ఇది పోవాలి, దీనికి ఇబ్బందులు సృష్టించాలి, దానికి ఇబ్బందులు సృష్టించాలి, అట్లాంటి ఉద్దేశం కాదు. కానీ వన్యప్రాణులను, అడవులను ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు అనేది మాత్రం మనం అర్థం చేసుకోవాలి. సరే, పుష్పాను ఉద్దేశించి చేసిందా కాదా అన్నది ఇక allu arjun fans, pawan kalyan గారి ఫ్యాన్స్ చెప్పాలి. అడవులను, వన్యప్రాణులను కాపాడే సందేశాన్ని సినిమాల ద్వారా హీరోలు, దర్శకులు, నిర్మాతలు ఇవ్వాలి అన్నది పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశ్యము అనేది మాత్రం మనకు స్పష్టమవుతోంది. అయితే పుష్ప సినిమాకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడారు అని పవన్ కళ్యాణ్ గారి మీద కూడా రకరకాలుగా, ముఖ్యంగా YCP fans, Allu Arjun fans అనడం కంటే వైసీపీ ఫ్యాన్స్ విరుచుకు పడుతూ ఉన్నారు. కొంతమంది అయితే పవన్ కళ్యాణ్ నీతులు చెప్పే ముందు ఆయన కూడా సినిమా రంగం నుంచే వచ్చాడనే విషయం తెలుసుకోవాలి. ఆయన నటించిన సినిమాల్లో పాత్రలు ఎలా ఉన్నాయి? గుడుంబా శంకర్లో దొంగ పాత్ర వేశాడు, బాలు సినిమాలో రౌడీ పాత్ర వేశాడు, గోకులంలో సీతలో అమ్మాయిల పిచ్చోడు వ్యసనపరుడు పాత్ర వేశాడు, జల్సా సినిమాలో నక్సలైట్ పాత్ర వేశాడు, తీన్మార్ సినిమాలో వ్యసనపరుడు పాత్ర వేశాడు, పంజా సినిమాలో రౌడీ పాత్ర వేశాడు. ఇట్లా రకరకాలుగా కామెంట్స్ మాట్లాడు ఇవన్నీ అండి సోషల్ మీడియాలో ఊదరగొడుతూ ఉన్నారు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఒక విషయం అండి అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, అడవులకు సంబంధించి ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఒక సినిమా పేరు చెప్పారు. ఆ సినిమా ఏంటి? కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారి సినిమా, నైన్టీన్ సెవెంటీ ఫోర్లో వచ్చినటువంటి సినిమా. ఆ సమయంలో అండి సినిమా హీరో అంటే ఒక విలువలు కలిగినటువంటి వ్యక్తి, అమ్మాయిల వెంటపడి ఏడిపించే వ్యక్తులు, లేకపోతే తాగి అమ్మాయిల మీద పడే క్యారెక్టర్లు, అమ్మాయిలను మానభంగాలు చేసే క్యారెక్టర్లు, యాసిడ్లు పోసే క్యారెక్టర్లు, అలాగే టీచర్స్, లెక్చరర్స్ వాళ్ళందరి మీద కుళ్ళు జోకులేస్తూ ఇట్లాంటి క్యారెక్టర్స్ ఇవి ఉండేవి కావు. ఒకప్పుడు సినిమా హీరోలు అంటే ఉదాత్తమైన పాత్రలు ఉండేవి. క్రమక్రమంగా ఉదాత్తమైన పాత్రలన్నీ తగ్గిపోయి నెగిటివ్ షేడ్స్ ఉన్నటువంటి వ్యక్తులను కూడా హీరోలుగా చూపించేటటువంటి సినిమాలు అవన్నీ కూడా చాలా రావడం మొదలయ్యింది. సో ఇప్పుడు ఒక సినిమా గురించి మాట్లాడుకోవడము అని అంటే గొంగట్లో తింటూ వెంట్రుకొచ్చింది అని మాట్లాడితే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అయితే రాజ్ కుమార్ గారి సినిమా మాట్లాడారు కదా పవన్ కళ్యాణ్ గారు, గంధద గుడి అనేటటువంటి సినిమా. గంధద అంటే గంధపు చెక్కలు, శాండిల్వుడ్. కర్ణాటక అనగానే శాండిల్వుడ్ కదండి, గంధపు చెక్కలు. గుడి అని అంటే ఒక మామూలుగా అంటే మనము ఆలయము అన్నటువంటి కోణంలో కాకుండా గంధపు చెక్కల నిలయము, గంధపు చెక్కలకు ఒక ఆవాసమైనటువంటిది అన్న పేరు అనమాట గంధద గుడి అనే సినిమా పేరు. అన్నట్టు రాజకుమార్ గారితో పాటు విష్ణువర్ధన్ గారు కూడా అండి ఆ సినిమాలో యాక్ట్ చేశారు. రాజకుమార్ గారు హీరో అయితే విష్ణువర్ధన్ గారు దాదాపు విలన్ షేడ్స్ ఉన్నటువంటి పాత్ర పోషించారు. ఆ సినిమా కథ సూక్ష్మంగా చెప్పుకుంటే, అంటే ఆ సినిమా కథకు ఇప్పుడొచ్చే కథలకు, అడవికి సంబంధించిన కథలకు ఎంత తేడా ఉంటుందో చూడండి. అందులో కన్నడ కంఠీరవ రాజ్ కుమార్ గారు కుమార్ అనే ఐఎఫ్ఎస్ ఆఫీసర్ పాత్ర పోషించారు, అంటే ఫారెస్ట్ సర్వీస్ ఆఫీసర్ పాత్ర పోషించారు. నాగర్హోల్ నేషనల్ ఫారెస్ట్కు ఆయన వస్తారు అక్కడికి. ఎందుకు? అక్కడ ఉన్నటువంటి అటవీ సంపదను, సహజ సంపదను కాపాడే లక్ష్యంతో ఆ అడవికి డిప్లాయ్ చేయబడతాడు. ఇక అక్కడ పోచర్ ఒకతను ఉంటాడు, ఆనంద్ అనే పాత్ర విష్ణువర్ధన్ గారు వేశారు. పోచర్ అంటే ఏంటండి? అటవీ సంపదను దోచుకునేటటువంటి వాళ్ళు, గంధపు చెక్కలను అమ్మేసి బతికేవాళ్ళు, అలాగే అడవుల్లో ఉండే ఏనుగులు, పులులు వాటిని ఎక్స్పోర్ట్ చేసేవాళ్ళు, మొత్తానికి పోచర్స్ అన్నమాట. అలాంటి పాత్ర విష్ణువర్ధన్ గారు పోషించారు. అయితే మళ్ళీ అక్కడ ట్విస్ట్ పెడతాడు. ఈ విష్ణువర్ధన్ పాత్ర చిన్నప్పుడు తప్పిపోయినటువంటి హీరో గారి తమ్ముడే అనమాట. ఇంక మొత్తానికి ఇంకా ఫైటింగ్స్, హీరో గారు అంటే కన్నడ కంటి రాజ్ కుమార్ గారు అడవిని కాపాడే ప్రయత్నం చేయడం, ఎక్కడికక్కడ అడవి నుంచి బయటికి వెళ్ళే వెహికల్స్ అన్నింటినీ చెక్ చేసి పంపించే ప్రయత్నం చేయడం, ఎక్కడెక్కడ పోచింగ్ జరుగుతుందో అక్కడక్కడల్లా ప్రత్యక్షమైపోయి అక్కడక్కడికల్లా వెళ్ళి ఆ విలన్స్ను, రౌడీగాళ్లను చావ చితక్కొట్టి జంతువులను, అటవీ సంపదను రక్షించేటటువంటి పాత్ర అన్నమాట. సో ఉదాత్తమైనటువంటి పాత్ర ఉంటుంది. అతను చూపించినటువంటి ధైర్య సాహసాలకు గాను సినిమా చివరిలో అతనికి ఒక మెడల్ కూడా లభిస్తుంది, బ్రేవరీ అవార్డు లభిస్తుంది. పోచర్స్ అందరినీ తరిమేశాడు, పోచర్స్ అందరినీ చితక్కొట్టి అడవిని రక్షించాడు, అడవి సంపదను రక్షించాడు అని చెప్పి అన్నట్టు. ఈ కథ వింటుంటే మనకు తెలుగులో కూడా అక్కడక్కడ కొన్ని కథలు వింటున్న ఫీలింగ్ కలుగుతోంది కదూ. కానీ కన్నడలో వచ్చినటువంటి ఈ సినిమా అండి అటవీ సంపద గురించి మాట్లాడినటువంటి మొట్టమొదటి సినిమా మన దక్షిణ ప్రాంతపు సినిమాలలో. ఎస్, ఆ తర్వాతే అండి ఈ గంధదగుడి సినిమాను వేరే వేరే భాషల్లోకి అనువాదం చేశారు. నైన్టీన్ సెవెంటీ నైన్లో కర్తవ్య అని చెప్పి హిందీలో రీమేక్ చేశారు. అలాగే నైన్టీన్ సెవెంటీ ఫోర్లోనే చందన కాడు అని చెప్పి మలయాళంలోకి డబ్బింగ్ చేసి వదిలారు. ఇక ఈ సినిమా ఇన్స్పిరేషన్తోనే మన నందమూరి తారక రామారావు గారి అడవి రాముడు సినిమాలో ఎన్టీఆర్ గారి పాత్రను ఫారెస్ట్ ఆఫీసర్ లాగా తీర్చిదిద్దడము, అడవిలో ఉండే జంతువులను, అటవీ సంపదను కాపాడే ఆఫీసర్ లాగా రామారావు గారిని చూపించడము మనం చూడొచ్చు. నైన్టీన్ సెవెంటీ సెవెన్లో వచ్చింది అడవి రాముడు. బట్ గంధద గుడి సినిమా నైన్టీన్ సెవెంటీ త్రీలోనే వచ్చింది. సో ఆ సినిమా ఇన్స్పిరేషన్తోనే, అంటే రాజకుమార్ గారు సీడ్ వేశారు, ఒక ఫారెస్ట్ ఆఫీసర్ ఎలా ఉండాలి, ఒక ఫారెస్ట్ బ్యాక్ డ్రాప్లో ఒక ఫారెస్ట్ ఆఫీసర్ లాగా అటవీ సంపదను కాపాడే పాత్ర ఎలా ఉండాలి అనేది ఒక సీడ్ వేశారు. మిగతా వాళ్ళందరూ ఆ దారిలో ఫాలో అవ్వడం మొదలెట్టారు. రాఘవేంద్రరావు గారు, ఇక మిగతా దర్శకులందరూ కూడా. ఈవెన్ చిరంజీవి గారి సినిమా కూడా ఒక టార్జాన్ లాగా చిరంజీవి గారు చేస్తారు చూడండి, అందులో కూడా అడవికి సంబంధించింది ఏముంటుంది, మళ్ళా అడవిలో ఉండే సంపదను ఎత్తుకుపోకుండా కాపాడడము, అదే మనకు కనిపిస్తూ ఉంటుంది. కొండవీటి దొంగ సినిమా మనం చూడొచ్చు. గిరిజనులు వర్సెస్ అమరీష్ పురి, రావు గోపాలరావు, మోహన్ బాబు అండ్ కో వీళ్ళందరికీ మధ్య జరిగేటటువంటి ఆ యుద్ధాలు అవన్నీ. అక్కడ కూడా మనము అటవీ సంపదను సేవ్ చేసే హీరో పాత్రనే మనం చూడొచ్చు, చిరంజీవి గారి పాత్ర. అలాగే చిరంజీవి గారు టార్జాన్గా యాక్ట్ చేసిన సినిమా పేరేంటో కామెంట్ సెక్షన్లో రాయండి, గుర్తు రావట్లేదు నాకు.
అడవి సింహాలు అని చెప్పి ఒక సినిమా ఉంటుంది. కృష్ణరాజు గారు, కృష్ణ గారు ఇద్దరు యాక్ట్ చేసినటువంటి సినిమా అన్నమాట. అందులో ఫారెస్ట్ ఆఫీసరు ఆ రేంజ్లో ఏం చూపించారు, బట్ కృష్ణ గారు ఆబ్వియస్గా అతను పోలీస్ ఆఫీసర్ ఉంటారు. ఇక కృష్ణరాజు గారు లారీ డ్రైవర్, లారీ నడుపుకుంటూ ఉంటారు. కృష్ణరాజు గారి తమ్ముడు అనమాట కృష్ణ, ఒరిజినల్ తమ్ముడు ఏం కాదు సినిమాలో. ఇద్దరు ఒక ట్విస్ట్లో కలుస్తారు చిన్నప్పుడే. ఆ తర్వాత చిన్నప్పటి నుంచి కృష్ణరాజు చదివిస్తాడనమాట. కృష్ణరాజు పాత్ర కృష్ణ పాత్రను చదివించి అతన్ని పోలీస్ ఆఫీసర్ చేస్తుంది. కానీ అండర్ కవర్ పోలీస్ లాగా కృష్ణ వచ్చి అటవీ సంపదను ఎవరెవరు దోచుకుంటున్నారు, ఏమేం చేస్తున్నారో వాళ్ళ ఆట కట్టించడం ఆ సినిమా అనమాట, అడవి సింహాలు. సేమ్ అదే సినిమా హిందీలో కూడా వచ్చింది. జితేంద్ర, శ్రీదేవి వీళ్ళందరితో కూడా కాశ్మీర్లో కూడా తీస్తారు ఆ సినిమా సీన్స్. సో అక్కడ కూడా అడవుల్లో ఉండే ఏనుగులు, గంధపు చెక్కలు, పులులు, అడవి జంతువులను స్మగ్ల్ చేసి తీసుకెళ్లడము, వాటన్నింటిని ఆపడం అనమాట. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను సినిమాలు అంటే, దాదాపు అండి మనము అడవులకు సంబంధించిన సినిమాలు తెలుగులోను, హిందీలోను, తమిళంలోను, మలయాళంలో, కన్నడ గమనిస్తే హీరోలందరూ కూడా అడవిని సేవ్ చేస్తారు, చెట్లు నరకరు, అటవీ జంతువులను సేవ్ చేస్తారు. కానీ పుష్ప సినిమా దగ్గరకు వచ్చేసరికి ఏమైందంటే గంధపు చెక్కలను నరికి స్మగుల్ చేసేవాళ్ళు ఎట్లా ఉంటారు ఏంటనేది అందులో చూపించడం జరిగింది. అయితే అండి యాక్టింగ్ పరంగా అల్లు అర్జున్ని మనం అనేది ఏం లేదు. అంటే ఒక పాత్ర ఇస్తే ఆ పాత్రకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయడం అంటే టూ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు allu arjun, అంత బాగా యాక్ట్ చేశాడు. యాక్టింగ్ విషయంలో నేను ఎక్కడ కూడా పేరు పెట్టనండి, అంత అద్భుతంగా యాక్ట్ చేశాడు. స్మగ్లర్ పాత్ర వెయ్యి అంటే వేసి చూపించాడు, అద్భుతంగా చేశాడు. కానీ కథాపరంగా, ఇంపాక్ట్ పరంగా కనుక మనము తీసుకొని చూస్తే ఒక నీచమైనటువంటి లక్షణాలుండే పాత్రలను కథానాయకుల పాత్రల్లాగా మలిచి వదలడం ఎప్పుడైతే మొదలవుతుందో దాని ఇంపాక్ట్ డెఫినెట్గా సొసైటీ మీద పడడం అనేది మొదలవుతుంది. మీకు ఆ మధ్య అప్పుడెప్పుడో రాజమౌళి గారిని మీకు ఏ పాత్ర ఇష్టం రామాయణంలో అంటే రావణాసురుడు అంటాడు. అలాగే రవితేజ, రావణాసురుడు ఫ్యాన్స్ చాలామంది ఉంటారు కానీ బయటికి చెప్పరు అని చెప్పి డైలాగ్ ఇస్తాడు. ఆ తర్వాత ఇప్పటివరకు మళ్ళీ రవితేజకు ఒక హిట్ లేదు ఆ డైలాగ్ కొట్టినప్పటి నుంచి. ఆ తర్వాత రాజమౌళి గారిని మహాభారతానికి సంబంధించి కూడా ఒక ప్రశ్న వేస్తూ మీకు మహాభారతంలో ఏ పాత్ర ఇష్టం ఇవన్నీ అడిగితే నాకు కర్ణుడి పాత్ర ఇష్టము అని చెప్పి మొదలెట్టాడు. ఎందుకంటే నందమూరి తారక రామారావు గారు వేసినటువంటి దానవీర శూరకర్ణ సీడు, కర్ణుడి కంటే ఎక్కువగా దానం చేసినటువంటి వాడు శ్రీకృష్ణుడు. మనకు భాగవతం చదివితే తెలుస్తుంది స్పష్టంగా. ఎప్పుడైనా చదివి ఏడిస్తే కదా, సినిమా వాడు ఏది చూపిస్తే అది నమ్మేయడమే మనం, అంతే కదా. సో సినిమా యొక్క ఇంపాక్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఈ మధ్య కూడా కల్కి సినిమా వచ్చింది, ప్రభాస్ కర్ణుడు అన్నట్టుగా చిట్ట చివరిలో చూపించే ప్రయత్నం చేశాడు దర్శకుడు. సరే మొన్న చూస్తే అండి ఏ ఒక్క ప్రవచనకారుడు కానీ మహాభారతాన్ని పూర్తిగా అధ్యయనం చేసినటువంటి ఎవ్వరూ కూడా కర్ణుడు గొప్పవాడు అని చెప్పి ఒప్పుకోరు, కర్ణుడి వైపు తీసుకోరు. అందరూ కూడా డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఆ సినిమాలో, అంటే ఆ సినిమా చూడకపోయినప్పటికీ వేరే వాళ్ళ ద్వారా విని కూడా కావచ్చు, ప్రవచనకారులు అందరూ ఎవరైనా కానీ కర్ణుడి పాత్రను ఈ విధంగా చూపిస్తున్నారు ఈ మధ్య దర్శకులు, అది తప్పు అని చెప్పి మాట్లాడినటువంటి వాళ్ళే ఉన్నారు అందరూ కూడా. ఎవరు, ఎందుకంటే మహాభారత్ చదివిన వాళ్ళు ఎవరు కూడా కర్ణుడు గొప్పవాడు అని చెప్పి ఒప్పుకోరు. కర్ణుడి పాత్ర గ్రే ఉన్నటువంటి పాత్ర కాదు అది, డైరెక్ట్ బ్లాక్ అది.
వైట్ బ్లాక్ గ్రే పాత్రలు ఉన్నాయనుకోండి, డైరెక్ట్ బ్లాక్ పాత్ర అది. అందుకే దుష్ట చతుష్టయం అని చెప్పి వేదవ్యాస భగవానుడే పేరు పెట్టాడు, దుష్ట చతుష్టయంలో ఒకడు. సో వాళ్ళని మనము పెద్ద పెద్ద హీరోలు వాళ్ళ పాత్రలు వేస్తూ ఉండేసరికి ఈ పెద్ద పెద్ద హీరోల ఫ్యాన్స్ పరిగెత్తుకొచ్చి ఆ దుష్ట పాత్రలను గొప్ప పాత్రలుగా ఎలివేట్ చేసే ప్రయత్నం చేస్తుంటారు. ఇది మన సమాజంలో ఉన్నదే. సేమ్ ఇప్పుడు గంధపు చెక్కలు, ఎర్రచందనం, తిరుమల శేషాచలం కొండలు అనేసరికి ఎర్రచందనం, ఆ ఎర్రచందనాన్ని రక్షించడానికి ఫారెస్ట్ ఆఫీసర్స్ గారు వాళ్ళు కింద మీద పడుతుంటారు, కష్టపడుతుంటారు. సినిమా ఒకటి వచ్చేసరికి ఏమవుతుందంటే ఆ స్మగుల్ చేసేవాళ్ళు కావచ్చు, అంటే ఈ సినిమా చూసి వాళ్ళు ఏం నేర్చుకోవడం అని కాదు, వాళ్ళందరికీ ఒక పాజిటివ్ ఒక ఊతం ఇచ్చినట్టు అవుతుంది, ఒక ఆక్సిజన్ ఇచ్చినట్టు అవుతుంది. మీరు గమనించండి, రామ్ గోపాల్ వర్మ సినిమాలు బాగా అబ్జర్వ్ చేయండి, చాలా సందర్భాలు అబ్జర్వ్ చేయండి. సత్య అని చెప్పి సినిమా తీశాడు రామ్ గోపాల్ వర్మ, సత్య జేడి చక్రవర్తి మీద. ఆ సినిమా నాకు బాగా నచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, ఆ సినిమాలో మొత్తం రౌడీగాళ్ళు, గూండాగాళ్ళు, ఏది డబ్బులు తీసుకొని సుపారీ తీసుకొని హత్యలు చేసేవాళ్ళు, ఇల్లు ఇటువంటి పాత్రల్లో ఉంటాడు హీరో కానీ హీరో పక్కన ఉన్న వాళ్ళు కానీ. నచ్చింది. ఎందుకు నచ్చిందో తెలుసా, ఎవడైతే తుపాకీ పట్టుకొని అలాంటి దాంట్లోకి వెళ్తాడో ఆడు పైకి పోతాడు అనేది సినిమా అయిపోయే వరకు జస్టిఫై అయిపోతుంది. ఎస్, జేడి చక్రవర్తి పాత్ర అవుట్, మనోజ్ బాజ్పాయ్ పాత్ర అవుట్, వాళ్ళ తరపున వాదించే లాయర్ ఉంటాడు మకరంద్ దేశపాండే వేశాడు లాయర్ పాత్ర అవుట్. ఎవడెవడైతే తుపాకీ పట్టుకున్నాడో, ఎవడెవడైతే బ్యాడ్ లైన్లోకి వెళ్ళాడో ప్రతి ఒక్కడు అవుట్ అండి. అందులో కళ్ళు మామ పాత్ర అవుట్. మీరు తీసుకొని చూడండి, రాంగ్ ట్రాక్ ఎవడైతే ఎక్కాడో వాళ్ళందరూ స్మాష్ సినిమా అయిపోయేసరికి. ఐదర్ సినిమా అయిపోయేసరికి ఏం కావాలి, తప్పుడు దారిలో ఉన్నాడు జైల్లోనన్ను ఉండాలి లేదా పైకన్నా పోవాలి. కంపెనీ సినిమా చూడండి రామ్ గోపాల్ వర్మది, క్లైమాక్స్ వచ్చేసరికి దావుద్ ఇబ్రాహీం పాత్రలో ఉన్నటువంటి అజయ్ దేవగన్ అవుట్, రోడ్డు మీద సింపుల్ కాల్చి పారేసి చంపేస్తారు. అదే ఇంకొకడు వివేక్ ఓబెరాయ్ చందుబాయి పాత్ర మెడబట్టి తీసుకెళ్లి లోపల పారేస్తారు, జైల్లో పారేస్తారు. మోహన్ లాల్ అనే పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ వచ్చి. So this is how justification should be done. ఇప్పుడు ఈ తిట్లు గిట్లు పుష్ప టూ పాత్ర మీద, పుష్ప పాత్ర మీద కూడా ఎక్కువ అయ్యాయి కాబట్టి పుష్ప టూలో మరి ఆ పుష్ప పాత్రను చంపేసే ప్రయత్నం చేయడం కానీ, లేదా తీసుకెళ్లి జైల్లో పారేసే ప్రయత్నం చేయడం కానీ, లేదు పుష్ప త్రీ లాంటివి ఇంకేమన్నా దిద్దామన్న ఉద్దేశాలు ఉంటే భారతీయుడు సినిమాలో భారతీయుడు తాత కనుక క్లైమాక్స్లో తప్పించుకు పారిపోయినట్టు భారతీయుడికి చావే లేదు అని చెప్పి మనల్ని ఏ ఇరవై సంవత్సరాల తర్వాత మనల్ని చావగొట్టడానికి భారతీయుడు టూ వచ్చినట్టు అట్లా ఏదైనా ముగించే ప్రయత్నాలు ఏమైనా చేస్తే చేయొచ్చు. ఆ పుష్ప సినిమా చూస్తున్నప్పుడు కూడా అండి పూర్తి ఇంపాక్ట్ నార్కోస్ ఇంపాక్ట్తో తీశారు. నార్కోస్ వెబ్ సిరీస్ ఇంపాక్ట్ అండి గత ఐదారు సంవత్సరాలుగా ఎంతమంది డైరెక్టర్ల మీద పడిందో ఇక మనం చెప్పలేం. ఏ telugu cinema చూడు, ఏ హిందీ సినిమా చూడు, ఏ చూడు మన దగ్గర, ఈవెన్ తమిళ సినిమా చూడు, ఆ నార్కోస్ ఇంపాక్ట్తో తీయడమే. మీరు విక్రమ్ కమలాసన్ చూస్తున్నా, ఏ సినిమా చూస్తున్నా కానీ ఆ బ్యాక్ డ్రాప్ సెట్ చేయడం కానీ, మెక్సికన్ బ్యాక్ డ్రాప్ లాగా సెట్ చేయడం కానీ, ఈవెన్ మీరు పుష్ప సినిమాలో పుష్ప ఇంట్రడక్షన్ చూడండి, నార్కోస్ సినిమాలో పాబ్లో ఎస్కోబార్ ఆ పాత్ర వేసిన అతన్ని ఎట్లా ఇంట్రడ్యూస్ చేస్తాడో చూడండి, ఏం చేస్తాడో చూడండి.
సేమ్ అలాగే ఇంట్రొడక్షన్ ఉంటుంది. Pushpa introduction, Pablo Escobar introduction in Narcos, అటువంటి సీన్స్ అటువంటి లైన్స్లో వెళ్తూ ఉండడము. నార్కోస్ బాగా హిట్ అయ్యేసరికి back to back three web సిరీస్లు ఇక అందరు దర్శకులు దాని మీద పడ్డారు. ఈవెన్ వెబ్ సిరీస్ల్లో కూడా ఆ నార్కోస్ ఇంపాక్ట్తో వెబ్ సిరీస్లు తీసే ప్రయత్నం చేయడం అర్థమైపోతూనే ఉంటుంది. వాళ్ళు పెట్టే షార్ట్ కానీ, వాళ్ళు పెట్టేటటువంటి ఆ షార్ట్ కంపోజిషన్ కానీ, వాళ్ళు రాసుకునే ఆ స్క్రీన్ ప్లే కానీ, అందులో వచ్చే సీన్స్ కానీ మనకి నార్కోస్ని గుర్తెస్తూ ఉంటుంది. నార్కోస్లో వాడు పైకి పోతాడు క్లైమాక్స్ వచ్చేసరికి, ఎందుకంటే పాబ్లో ఎస్కోబార్ రియల్ హిస్టరీ కాబట్టి. అలాగే పుష్పకు సంబంధించి కూడా గంధపు చెక్కలన్నీ చేసి కొట్టాల్సిన డైలాగులన్నీ కొట్టి తగ్గేది లే అది ఇది అని డైలాగులు కొట్టి మొత్తానికి లాస్ట్కు చంపడము, ఆ చంపేదాన్ని కూడా ఒక సానుభూతి ఒకటి తీసుకొని వచ్చి జస్టిఫై చేయడము, ఇట్లాంటివి ఏమైనా చేసే ప్రయత్నాలు చేస్తే తప్ప విమర్శకుల నుంచి తప్పించుకోవడం చాలా కష్టం, సుకుమార్ కానీ ఎవరన్నా కానీ. ఎందుకంటే అండి, సినిమా యొక్క ఇంపాక్ట్, లాంగ్ టర్మ్ ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది అని అనుకున్నప్పుడు డెఫినెట్గా రెస్పాన్సిబిలిటీ కూడా హీరోలు వాళ్ళందరూ తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. పవన్ కళ్యాణ్ గారు సరే పుష్పాన్ని ఉద్దేశించి చెప్పారా లేదా అనేది మీరు ఆలోచించండి. బట్ పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు అటవీ శాఖ మంత్రి, అంతేకాదండి ఇంకా ఆయన కర్ణాటకలో ఉన్నటువంటి అటవీ శాఖ మంత్రితోనూ అధికారులతోనూ మాట్లాడి మరికొన్ని పనులు కూడా ఆయన చేస్తూ ఉన్నారు. వాటి గురించి మనం మాట్లాడుకుందాం. సరే, ఎవరు ఏం చేసినా మన ఆంధ్రప్రదేశ్లో ఉండే అడవులను కాపాడే ప్రయత్నం మనందరం చెయ్యాలి. అలాగే భారతదేశంలో మనం ఎక్కడికి వెళ్ళినా, ఏ జాతీయ పార్క్, నేషనల్ పార్క్ వెళ్ళినా అడవులను కాపాడే ప్రయత్నం మనందరం కూడా చేసి తీరాలి అని చెప్పి మాట్లాడుతూ అదే విషయం. ధన్యవాదాలు.